సేల్స్ కూడా అయిపోయిందన్న. ఇది సేల్ అయిపోయిందన్న.
సేల్ అయిపోయిందా? సేల్ అయిపోయింది. ఎంతకి?
ఇది 1.35 సేల్ అయిందన్న.
ఒకటి.
మీరు వచ్చిన తర్వాత గేదెలు 2-3 పూటలు ఇక్కడే ఉండి లైవ్ మిల్కింగ్ చేసుకోవచ్చన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడ బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, ఇప్పుడు ఈ వర్షాకాలం రేట్ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పరా?
నమస్తే అండి. ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవా dairyfarm నుంచి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో 25 గేదెల వరకు అమ్మకానికి అయితే ఉన్నాయండి. బన్నీ జాతి Murra జాతి గేదెలు అయితే మా దగ్గర 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి.
ఓకే, 25 గేదెలు అయితే ఎనీ టైంగా అమ్మకానికి ఉంటాయని చెప్తున్నారు. ఈ బఫెలోస్ గురించి ఒకసారి చెప్పి. ఈ buffalo
ఇది రూపాయి రింగ్ అంటాం చూడండి, అది ఇదేనండి గేదె. మంచి రింగ్ పేయండి.
ఓకే, ఇది మనకి ఎన్ని డెలివరీ అయిందా కాలేదా?
ఇంకా డెలివరీ కాలేదండి.
ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఇంకా ఈ వారంలో డెలివరీ అయిపోవచ్చండి. ఇది వారం రోజులు సమయం పడుతుంది.
ఈ వారం టైం పడుతుందని చెప్తున్నారు. డెలివరీ అయితే ఒకవేళ ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఈ డెలివరీ అయితే పూటకి 8 లీటర్ల వరకు ఇస్తుంది. రోజు మొత్తమే 16 లీటర్ల పాలు అవుతుంది.
16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇక్కడ బఫెలోస్ అయితే 25 బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేటు విషయం కూడా చూసుకోవచ్చు.
దాని అట్టర్ కూడా చూపించండి అన్న.
దీని ఆర్డర్ క్వాలిటీ కూడా ఒకసారి అయితే చూద్దాం. చూసుకోండి, 4 రూముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ చూసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మనకి ఎక్కడైనా కూడా. ఒకసారి అయితే అడుగుదాం. ఈ buffalo ఒకసారి చెప్పరా?
ఇది కూడా Murra జాతి గేదెనా, మంచి హెవీ సైజ్ గల గేదె అనేది.
ఓకే
ఇది పూటకు వచ్చేసి 9-9 milk కెపాసిటీ అన్న. దీనికి రోజు మొత్తమే 18 లీటర్ల దాకా వద్దన్న.
ఓకే, 9-9. ఓకే,
మేము 16 లీటర్లు అయితే గ్యారంటీ కూడా ఇస్తాం దీనికి.
16 లీటర్ల పాల గ్యారంటీ కూడా ఉందని చెప్తున్నారు. ఇది డెలివరీ అయిందా కాలేదా?
ఇంకా అవ్వలేదన్న, దీనికి ఇంకా వారం సమయం ఉందన్న.
అవ్వలేదు. ఇంకా టైం ఉందా?
దీనికి కూడా
వారం టైం ఉంది. అన్నీ కూడా ప్రెగ్నెంటేనా?
అన్నీ కూడా ప్రెగ్నెంట్ అంటే పాడి గేదెలు కూడా ఉన్నాయి.
అదే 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 ఓకే.
పాడి గేదెలు కూడా ఉన్నాయి.
మొత్తం కూడా సూడి పాడి గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. ఇదైతే మనకు ఒక 1 వీక్ టైం పడుతుంది. 16 లీటర్లు అయితే గ్యారంటీ కూడా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ల విషయం కూడా అడుగుదాం ఒకసారి. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ప్యూర్ Murra అన్న, సెకండ్ లాక్టేషన్ గేదె ఇది.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
దీనికి కూడా పాల కెపాసిటీ వచ్చి పూటకి 8 లీటర్లు అన్న.
పూటకు 8 లీటర్లు.
పూటకి 8 లీటర్లు, రోజు మొత్తం 16 లీటర్లు అన్న.
ఇది డెలివరీ అయిందా?
ఇది ఇంకా డెలివరీ అవ్వలేదన్న, ఇది ఇంకా సమయం ఉంది, ఇంకా టైం అయితే ఉందన్న.
ఇంకా టైం ఉంది దీనికి. ఓకే, చూసుకోవచ్చు. దీనికి సైజు బాగుంది. చిన్న చిన్న షార్ట్ ఉన్నా కూడా మనకి సైజు బాగుంది. ఇది చూసుకోవచ్చు. అన్నీ కూడా బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. రేటు విషయం కూడా అడుగుదాం ఒకసారి. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ప్యూర్ Murra అన్నది, మంచి హెవీ సైజ్ గల గేదె ఇది.
ఓకే,
దీనికైతే ఇంకా కూడా డెలివరీకి సమయం అయితే ఉంది.
దీనికి కూడా ఉందా?
దీనికి సమయం అయితే ఉందన్న.
ఓకే, దీనికి కూడా టైం పడుతుందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. ఓకే, డెలివరీ అయిన గేదెలు, డెలివరీ అయ్యే గేదెలు కూడా ఇక్కడ సైజ్ బాగుంది.
ఎదురు చూచండి.
సైజ్ చూసుకోవచ్చు. జెడ్ బ్లాక్ కలర్లో ఉంది, మంచి సైజ్ ఉంది. కొంచెం క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇంకా టైం అయింది, ఇంకా మనకి ఒక 1 మంత్ టైం ఉందా?
1 మంత్ టైం ఉందన్న.
1 మంత్ టైం ఉంది దీనికి, చూసుకోవచ్చు. ఇది ఒకసారి చెప్పరా దీని గురించి?
ఇది గ్రేడెడ్ murra అన్న.
గ్రేడ్ Murra. Okay ఓకే.
ఇది గ్రేడెడ్ Murra.
ఇది మనకి డెలివరీ అయిందా?
ఇది ఇంకా డెలివరీ అవ్వలేదన్న, ఇంకా డెలివరీ సమయం ఉంది.
కాలేదు ఇంకా. ఓకే, ఇంకెంత టైం పడుతుంది అందాదా?
ఇది ఇంకా 1 వీక్ ఉందన్న, 1 వీక్ ఉందన్న.
1 వీక్ టైం ఉంది. ఒకవేళ డెలివరీ అయితే మనకి పాలు ఎన్ని ఇస్తుంది అందాదా?
ఇది పాలు వచ్చేసి రోజు మొత్తం మీద 14 లీటర్ల వరకు అవుతుందన్న. పూట 7 లీటర్లు అవుతుంది, 7 లీటర్లు milk అవుతుంది.
7 లీటర్ పాలు. ఓకే ఓకే, 14 లీటర్ పాల కెపాసిటీ గల buffalo. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఈయన 3 రోజులు అవుతుందన్న, మూడో రోజు అవుతుంది.
3 రోజులు అయిందా? ఓకే,
ఇది ఇప్పుడు milk వచ్చేసి పూటకైతే 6 లీటర్లు అవుతుంది.
6 లీటర్లు అవుతుంది
ఇది రోజు మొత్తం మీద 12 లీటర్లు ఇప్పుడైతే ప్రజెంట్ అవుతుందన్న.
ప్రజెంట్ మూడో రోజు.
ఇది మూడో రోజు అన్న. ఇది పూటకు వచ్చేసి 8 లీటర్ల పాలు అయితే అవుతుంది అన్న.
ఓకే, 16 లీటర్లు.
రోజు మొత్తమే 16 లీటర్లు అవుతుంది.
ఓకే, 8 లీటర్ల పాల కెపాసిటీ అని చెప్తున్నారు పూటకు వచ్చేసి. ఓకే, సేల్ అయిపోయిందా?
దీన్ని కూడా సేల్స్ కూడా అయిపోయిందన్న. ఇది సేల్ అయిపోయిందన్న.
సేల్ అయిపోయింది. ఎంతకి?
ఇది 1.35 సేల్ అయిందన్న.
1.35. ఓకే, మన దగ్గర రేట్లు ఎంత నుంచి ఎంత ఉన్నాయి రాజు?
రేట్ వచ్చేసి 90,000 నుంచి ఉన్నాయన్న, 1,60,000 వరకు రేట్ అయితే ఉందన్న.
ఓకే
90,000, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,40,000, 1,60,000 కూడా రేటు ఉందన్న.
ఓకే, గేదెని బట్టి ఒక్కొక్కది ఒక్కొక్క రేట్ ఉంది.
గేదెని బట్టి రేట్ అయితే ఉందన్న.
రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్డ్ ఏం కాదన్న, వచ్చిన తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు. చూసుకుని గేదెని చూసుకుని మీరు 2-3 పూటలు కూడా ఇక్కడ ఉండి milk ఇది చూసుకుని మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే, ఇది దీని గురించి చెప్పిన.
ఇది murra జాతి కదన్న.
ఓకే, ఇది మనకి ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? ఇది డెలివరీ అయిందా?
ఇది వారం టైం సమయం ఉందన్న.
వారం టైం ఉంది. ఓకే ఓకే, ఇది కూడా 1 వీక్ టైం పడుతుందని చెప్తున్నా.
ఇది వారం ఉందన్న.
ఆల్మోస్ట్ ఒకటి తప్పితే మిగతా అన్ని కూడా ప్రెగ్నెంటే ఉన్నాయి అంతే కదా? ఓకే, అన్ని
ఇంకోటి ఉందన్న, ఇది కూడా ఈయనకి ఏదన్నా, ఇది కూడా పాడిగేదన్న.
డెలివరీ అయిందా? ఓకే, పాడి గేదెనా? ఓకే ఓకే, ఒక 2 పాడి గేదెలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మొత్తం కూడా. ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి?
ఇది డెలివరీ అయ్యి 3 రోజులు అవుతుందన్న. ఇది నాలుగో రోజు అన్న, ఈ ఏళ్ళకి నాలుగో రోజు.
3 రోజులు అవుతుంది. 4 రోజులు. జున్ను పాలు అయిపోయినాయా?
జునుపల్లి అయిపోయి 4 రోజులు అవుతుంది.
ఓకే, ఇప్పుడు మనకి ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది పాలు పూటకు వచ్చేసి ఇది కూడా 5.5 అవుతుందన్న పూటకి. రోజు మొత్తమే 11 లీటర్లు అవుతుంది.
పూటకి 5.5.
ఇది కూడా పెరుగుతుందన్న.
ఓకే, 11 పెరిగిద్ది.
ఇంకా సమయం అయితే ఉంది కదా, ఇంకా 10 రోజులు అయితే వాళ్ళు అయితే అది పాలు అయితే పెరుగుతాయన్న.
ఓకే, పాలైతే పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు రైతులు మన దగ్గర తీసుకుని ఇప్పుడు వీర్లవ్ డైరీ ఫామ్లో తీసుకుంటే గ్యారంటీ ఏంటి?
మా దగ్గర గేదెలు తీసుకుంటే అన్న, మా డైరీ ఫామ్లో ఒక 5 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామన్న.
ఓకే, 5 బఫెలోస్ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామన్న.
ఓకే
మా దగ్గర గ్యారంటీ ఏంటంటే మీరు వచ్చిన తర్వాత గేదెలు 2-3 పూటలు ఇక్కడే ఉండి లైవ్ మిల్కింగ్ చేసుకోవచ్చు అన్న.
ఓకే
లైవ్ మిల్కింగ్ చేసుకోవచ్చు, లైవ్ మిల్కింగ్ చేసి తీసుకెళ్ళచ్చు మీరు గేదెలు అన్నీ కూడా.
ఓకే
తర్వాత వీటికి ఏమైనా సమస్యలు వచ్చినా, సూడి గేదెలు తీసుకున్న వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా, బుడ్లమయ్య రొమ్ము వాపులు ఏమైనా సమస్యలు వచ్చినా కూడా అది పూర్తి గ్యారంటీ మేమేస్తామన్న.
ఓకే
అలా సమస్యలు ఏదైనా వచ్చితే కనుక ఆ గేదెని మనం రిటర్న్ చేసుకుని మరొక గేదెని అయితే రైతులకైతే ఇవ్వడం జరుగుతుందన్న.
ఓకే, ఇక్కడ రీప్లేస్మెంట్ కూడా చేస్తామని చెప్తున్నారు ఇక్కడ వీర్లవ్ డైరీ ఫామ్ వాళ్ళు. చూసుకోవచ్చు, సైజు చూసుకోండి, అన్ని కూడా అన్ని జెడ్ బ్లాక్ కలర్లో ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 90,000 నుంచి 1,50,000 వరకు రేట్ ఉన్నది. 2 అయితే 3 అయితే గేదెలు ఉన్నాయి. అట్లాగే పాడి గేదెలు, సూడి గేదెలు రెండు కూడా ఉన్నాయండి వీళ్ళ ఫామ్లో. ఎనీ టైం కూడా ఒక 25 బఫెలోస్ అమ్మకానికి ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇంకా చాలామంది కూడా రైతులు అయితే అడుగుతున్నారు బ్రీడ్ ఎక్కడ కావాలని చెప్పేసి. ఇక్కడైతే మన ఆంధ్రాలో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడైతే మనకు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అన్న, ఉండడానికి రూమ్స్ గిట్ల అన్నీ ఉన్నాయా?
అన్న ఉండడానికి రూమ్స్ కూడా అన్నీ ఉన్నాయన్న.
ఓకే,
అన్ని ఏర్పాట్లు వాళ్ళ రైతులు ఎక్కడ దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత మేము వాళ్ళు ఉండడానికి వసతి, ఫుడ్ అయ్యి అకామిడేషన్ కూడా అన్నీ మేమే చూసుకుంటాం అన్న.
చూసుకుంటారు. ఓకే, రైతులు దూరం నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు.
ఎలాంటి ఇబ్బంది ఉండదన్న ఇక్కడ. రూమ్ కానీ ఫుడ్ విషయంలో కానీ వాళ్ళు రిసీవ్ చేసుకునే కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం అన్న.
ఓకే, అన్ని విధాలుగా చూసుకున్న తర్వాతనే మీరైతే గేదెలు కొనుగోలు చేసి చేపించి పెడతారు.
అంతే అన్న.
ఒకసారి కాంటాక్ట్ నెంబరు మీది డీటెయిల్స్ ఒకసారి.
మా అడ్రస్ మరోసారి చెప్తున్నా అన్న, మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీర్లవ dairyfarm అన్న. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9652973971 అన్న.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేసి ఎనీ టైం అందుబాటులో ఉంటారుగా?
ఎనీ టైం అందుబాటులో ఉంటాం అన్న.
Okay okay, thank you.
Okay అండి, thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.